ఇప్పుడు మీ అందరికీ ఒక ప్రశ్న. ఇటీవల కాలంలో ఇదే క్రిస్టియానిటీ మీద, ఐక్యమత్యం మీద వాక్యం చెబుతుంటే క్రీస్తు విరోధి మన మధ్యకు వచ్చాడు. ఎవరు? ఎవరమ్మా? క్రీస్తు ఎవరు చెప్పండి గట్టిగా. క్రీస్తు విరోధి మన మధ్యకు వచ్చాడు. ఆ క్రీస్తు విరోధి ఎవరో కాదట, ఆర్సిఎం సంఘాన్ని నడిపిస్తున్న పోపు గారట. ఎవరట? అర్థమైంది నేను చెప్పింది? ఓ వ్యక్తి అంటాడు ఈ వాక్యం చెబుతుంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు స్థాపించిన సంఘం కరెక్టే, కానీ ఈ క్రీస్తు విరోధి, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే యాంటీ క్రైస్ట్ అంటారు. క్రీస్తు వ్యతిరేకి, క్రీస్తు విరోధి అంటారు. ఇప్పుడు ఆర్సిఎం సంఘాన్ని నడిపిస్తున్న నాయకుడు క్రీస్తు విరోధియా కాదని అటు చెబుతారు మీరు. అయితే బైబిల్ గ్రంథంలో క్రీస్తు విరోధికి ఉన్న గుణాలు ఏంటివి, ఆ గుణగణాలు ఉన్నాయా లేదా అని నిర్ధారణ చేయాల్సింది మాత్రం మీరు. సో ఫస్ట్ది వినండి జాగ్రత్తగా. క్రీస్తు విరోధి ఎవరు? యోహాను గారు రాసిన మొదటి లేఖ, నెక్స్ట్ ఎవరు? 2వ అధ్యాయం 18వ వచనం. యోహాను గారు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 18వ వచనం. నా బిడ్డలారా, ఇది తుది గడియ, క్రీస్తు విరోధి ఆగమనము మీకు ముందుగానే తెలియపరచబడినది. ఇప్పటికే చాలా మంది క్రీస్తు విరోధులుగా, ఒక్క నిమిషం ఆగండి, క్రీస్తు విరోధి అన్నారా, క్రీస్తు విరోధులు అన్నారా? క్రీస్తు విరోధి అనేది ఒక సంస్థ కాదు, ఒక వ్యక్తి కాదు. చాలా అన్నారు చూడండి. క్రీస్తు విరోధులు అంటే ఒక వ్యక్తి అయితే కాదు. చక్కని మాట చూడండి, ఎంత చక్కని. ఇప్పటికే చాలా మంది క్రీస్తు విరోధులుగా, ఎలాగట? ఏకవచనమా బహువచనమా? అంటే క్రీస్తు విరోధి ఒక్కడే కాదు, చాలా మందిగా వస్తాడట. సో క్రీస్తు విరోధులుగా గోచరించుచున్నారు కనుక తుది సమయము ఆసన్నమైనదని మనకి. అంటే క్రీస్తు విరోధి ఎప్పుడు వస్తాడు? అంత్య దినాలలో వస్తాడు. క్రీస్తు విరోధి ఒకడు కాదు, ఒక సంస్థ కాదు, ఒక శక్తి కాదు, ఒక వ్యక్తి కాదు. క్రీస్తు విరోధులు అనేక మంది వస్తారట. Praise the Lord, హల్లెలూయా. అయితే క్రీస్తు విరోధికుండే గుణగణాలు ఏంటి? 2వ అధ్యాయము 22వ వచనం.
అయినచో, అమ్మ వరుసలో వస్తున్నాం కదా, మధ్యలో ఎందుకు చొరబడ్డావు నువ్వు? యోహాను గారు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 22వ వచనం. అయినచో అసత్యవాది ఎవరు? క్రీస్తు విరోధి ఎవరు? యేసును క్రీస్తు కాదు అనేవాడే. అర్థమైందా? యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు ఎవరు? యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే కాదు, అభిషక్తుడు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. అంటే క్రీస్తు అభిషక్తుడు కాదు అనేవాడే క్రీస్తు విరోధి. మరి ఈ రోజు కూడా పాపు గారు యేసయ్య అభిషక్తుడు కాదు, యేసయ్య లోకరక్షకుడు కాదు అన్నట్టుగా విన్నారా? ఎవరు అనలా? ఒక ఆర్సీఎం గురువు అన్నాడా? అనలా. సో అంటే క్రీస్తు విరోధికి ఉండే గుణం ఏంటంటే యేసయ్య లోకరక్షకుడు కాదు, యేసయ్య అభిషక్తుడు కాదు అంటాడట. తర్వాత చదవమ్మా. తండ్రి కుమారుడు ఇరువురును తిరస్కరించేవాడే. అంటే యేసయ్య ఏమంటాడు? నన్ను చూస్తే క్రీస్తు తండ్రిని, నాకున్నదంతా తండ్రికున్నదంతా నాది అని అన్నాడు. ఇప్పుడు తండ్రిని కుమారుని ఎవరైతే వ్యతిరేకిస్తారో, తండ్రిని కుమారుని ఎవరైతే తిరస్కరిస్తారో వారు ఎవరట? క్రీస్తు విరోధి, అంటే anti Christ. Praise the Lord, hallelujah. నాకైతే లోకరక్షకుడు యేసయ్య, నన్ను పిలిచి అభిషేకించిన వాడు యేసయ్య, తండ్రి కుమారుడి పరిశుద్ధాత్మ దేవుని అంగీకరించింది నేను. కాబట్టి దేవుని బిడ్డలారా, నాకు తర్ఫీదు ఇచ్చిన వాళ్ళు ఎప్పుడూ కూడా మరి క్రీస్తు అభిషక్తుడు కాదు, తండ్రి కుమారులు ఏకం కాదన్న మాట ఎప్పుడు మాకైతే చెప్పాల. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని ఎవరిని అడిగితే ఈ మాట చెప్పండి. క్రీస్తు విరోధకుండా మొదటి గుణం ఏంటి? క్రీస్తు అభిషక్తుడు కాదు అంటారు. రెండవది తండ్రి కుమారులు ఏకంగా లేరు అన్న మాట అంటారు. మూడవది తీయండి, యోహాను గారు రాసినటువంటి రెండో లేఖ 1వ అధ్యాయం 7-8 వచనాలు. సంఖ్యా రాజేశ్వరి. యేసుక్రీస్తు మానవ శరీరము ధరించి వచ్చినని ఒప్పుకొనని, అది కరెక్ట్గా చదవాలా.
ఒప్పుకొనని మోసగాండ్రు ఎందరో లోకమున సంచరించుచున్నాడు. అట్టి వ్యక్తి మోసగాడే, అతడు క్రీస్తు. అర్థమైందా? క్రీస్తు విరోధి ఎవరంట? యేసు ప్రభు మానవ శరీరంగా ధరించలేదు, అసలు ఆయన భూమి మీదకి రాలేదు, ఆయన అసలు దేవుడే కాదు అని ఒప్పుకోని వాడు, ఒప్పుకునేవాడు కాదు, ఒప్పుకోని వాడు. మనకి కథోలిక సంఘంలో వాక్య పరిచర్య అయిపోయినాక ఒకటి చెబుతాం, పరలోకమును భూలోకమును సృష్టించిన పితయైన సర్వేశ్వరుని విశ్వసిస్తున్నా, అతని ఏకసుతుడును మన నాథుడైన యేసుక్రీస్తును. ఇక్కడ మనం వ్యతిరేకించటలా. కన్య మరియమ్మ నుండి పుట్టాడు, పరిశుద్ధాత్మ ప్రభావం పుట్టాడు, తండ్రి పంపితే వచ్చాడు, లోకాన్ని రక్షించడానికి వచ్చాడని మనం విశ్వసిస్తున్నాం. విశ్వసించిన మనం క్రీస్తు విరోధులు అవుతామా? అవుతామా? భారత్ ఎక్కడికి వెళ్ళా? ఎక్కడికి వెళ్ళలేదు కదా. దేవుడి స్తోత్రం. అక్కడ ఉంది. మరలా ఒకసారి చదవమ్మా. యేసు క్రీస్తు మానవ శరీరము ధరించి వచ్చెను అని ఒప్పుకొనని ఎవడట? ఎవడైతే ఒప్పుకోడో. మరి మీరు ఒప్పుకున్నారా? యేసయ్య పుట్టాడని ఒప్పుకున్నారా? పుట్టలేదని ఒప్పుకున్నారా? ఒప్పుకున్న వాళ్ళు చప్పట్లు కొట్టండి. బలవంతంగా కొట్టాల్సిన అవసరం లేదు. ఒప్పుకొనని మోసగాండ్రు మన మధ్యలో ఎంతో మంది సంచరించుచున్నాడు. అట్టి వ్యక్తి ఎవడట? మోసగాడట. వాడెవడట? ఎవడట? సో మనకేమో అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభమమ్మా, పరిశుద్ధాత్మ నీ పైకి వచ్చిందమ్మా, నువ్వు కుమారుని కంటావమ్మా, ఆయన లోకాన్ని రక్షిస్తాడని మనం నమ్మాం. దానిని నమ్మని వాళ్ళే మోసగాళ్ళు, దానిని నమ్మని వాళ్ళే క్రీస్తు. Praise the lord. ఇంకొకటి చూద్దాం దేవుని బిడ్డలారా, 8వ వచనం చూడండి, ఎంత చక్కగా ఉంటుంది. 8వ వచనం, వీరు ఇంతవరకును దేని కొరకై కృషి సలిపితిరో దానిని కోల్పోక మీ బహుమానమును. దేవుని స్తోత్రం, ప్రైజ్ the lord. కాబట్టి దేవుని బిడ్డల అది ఇంకా కొంచెం ముందుకెళ్దాం. క్రీస్తు విరోధి ఎవరు అనేటటువంటిది మన వాక్యంలో చూసుకుందాం. యోహాను 2వ కీర్తన 1వ వచనం. కీర్తన గ్రంథం 2వ కీర్తన 1వ వచనం. ఉషా చదవమ్మా.
జనులు నిరర్ధకముగా ప్రభువును అతడు అభిషేకించిన రాజును ఎదిరించుటకు గాను ఈ లోకపు రాజు దేవుడు అభిషేకించిన వ్యక్తిని అంటే యేసు ప్రభుని ఈ లోకపు రాజులు ఏం చేశారట? వ్యతిరేకించారంట. అంటే దాని అర్థం ఏంటి? ఇతడు దేవుని కుమారుడు కాదు, దేవుని చేత అభిషేకము పొందినవాడు కాదు, కాబట్టి ఇతడు దేవుడు కాదు అని వ్యతిరేకించువారు క్రీస్తు విరోధి. ఎవరు? ఎడా ఉన్నావా? క్రీస్తు విరోధి. లూకా శుభవార్తలో 11వ అధ్యాయము 23వ వచనం చూడండి. లూకా శుభవార్త 11వ అధ్యాయము 23వ వచనం. నా పక్షమున ఉండనివాడు, నా పక్షమున ఉండనివాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయని వాడు ఏమైన వాడట? దేవుని పక్షమున ఉండువాడు క్రీస్తు విరోధి కాదు. దేవుని పక్షమున లేకుండా గొర్రెలను చెదరగొట్టువాడు ఎవడట? క్రీస్తు విరోధి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్యుమెనికల్ కౌన్సిల్ అనేది ఒకటి ఉంటుంది. ఏంటిది? దాన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ తెలుగులో ఎక్యుమెనికల్ కౌన్సిల్ అనేది ఒకటి ఉంటుంది కథోలిక సంఘంలో. ఏంటిది ఆ ఎక్యుమెనికల్ కౌన్సిల్ అంటే? సంవత్సరానికి ఒకసారి కథోలిక పీఠాధిపతులు, లూథరన్ చర్చ్ లీడర్స్, రకరకాల క్రైస్తవ సంఘాలకు చెందిన నాయకులందరూ ఒక చోట చేరి ప్రార్థనలు సలిపంటారు. మనమందరము క్రీస్తు అనే కొమ్మకు పుట్టిన రెమ్మలం అంటారు. అంటే దీని అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ భుజమా చల్లా చెదరు చేయటంలా, ఏం చేయట్లా? చల్లా చెదరు చేయటలా. ఏం చేస్తున్నారు? సఖ్యపరుస్తున్నారు, ప్రోగు చేస్తున్నారు. ప్రోగు చేయువాడు క్రీస్తు విరోధి, సంఘాలను చీల్చువాడు, సంఘాలను చెదరగొట్టువాడు, గొర్రెలను చెదరగొట్టువాడు ఎవరై ఉన్నాడు? క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. అందుకే మత్తయి శుభవార్త 24:24లో శృతి బైబిల్ తెలియదా? ఇప్పుడు పార్వతి, మత్తయి శుభవార్త 24:24.
కపట క్రీస్తులను, కపట ప్రవక్తలు బయలుదేరి ఆ ఆ ఆ ఆ చూడండి, మళ్ళా ఇంకోసారి గట్టి చదవమ్మా. కపట ప్రవక్తలు, కపట క్రీస్తులు బయలుదేరి సాధ్యమైన ఎడల దేవుని ఎన్నుకొనిన, దేవుడు ఎన్నిక చేయబడిన వారు రెండు రకాలు. మీరు కూడా దేవుడు ఎన్నుకున్నారు. ఎన్నిక చేయబడిన జాతి, రాచరికపు గురువులు, దేవుని సొంత ప్రజలు. మీరు కూడా అందులో వాళ్ళే. మీలో నుండి దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు. మమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? మీకు పరిచర్య చేయటానికి. మొట్టమొదట మిమ్మల్ని ఎన్నుకున్నాడు. మీకు పరిచర్య చేయటం కోసం మీలో నుంచి మమ్మల్ని, దీనిని call within the call అంటారు. పిలుపులో మరో పిలుపు అంటారు దీన్ని. దేవుడు మిమ్మల్ని పవిత్రమైన జీవితం జీవించడానికి పిలిచాడు. ఈ పవిత్రమైన జీవితం జీవించడానికి మిమ్మల్ని నడిపించాలంటే నాయకుడు కావాలా. ఆ నాయకుడే మేము. దానిని call within the call అంటారు. Praise the Lord, hallelujah. మరి తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, కానీ పిలుపులో పిలుపు అనుకోవచ్చు, లేదా సహజమైన పిలుపు, ప్రత్యేకమైన పిలుపు. ప్రత్యేక పిలుపును పొందుకున్న మేము, సహజమైన పిలుపు, పవిత్రమైన జీవితం పిలుపు పొందుకున్నటువంటి వారు మీరు. అక్కడ కపట క్రీస్తులు వస్తారు, కపట ప్రవక్తలు వస్తారు. ఎవరి దగ్గరికి వెళ్తాడట? దేవుడి చేత ఎన్నిక చేయబడిన దగ్గరికి వెళతారంట. ముందు వాళ్ళ నాశనం, ఇప్పుడు మోసం చేస్తారు. ఇప్పుడు మన మధ్యలోకి కపట క్రీస్తులు, కపట ప్రవక్తలు వస్తున్నారు, మనల్ని మోసం కూడా చేస్తున్నారు. చదవమ్మా. దేవుని ఎన్నుకున్న వారు సైతము మోసగించుటకు ఏ కార్యాలు చేస్తారట? సత్య సువార్త మనకు అవసరం లేదు. మనకు కావాల్సిన రెండు వింతలు కావాలి. అబ్బా బలి చేసిండ్రా, గొప్ప కార్యాలు, వింత కార్యాలు చేస్తే గాని ఆయన నమ్ముతాం. కానీ మనకు కావలసింది సత్య సువార్త వ్యాప్తి. సో ఇలా అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు క్రైస్తవులు, అబద్ధపు ప్రవక్తలు వస్తారు, మోసం చేస్తారు, ఆశ్చర్య కార్యాలు చేస్తారు, అద్భుత కార్యాలు చేస్తారు. తొందరపడి మీరు మోసపోకండి అని వాక్యం బోధిస్తుంది. ఇలాంటి గుణగణాలు కలిగిన వాళ్ళే అబద్ధపు క్రీస్తులు. అందుకే మత్తయి శుభవార్తలో 7వ అధ్యాయంలో 22, 23 వచనాలు. నెక్స్ట్ ఎవరు? గ్లోరీ.
మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 22, 23 వచనాలు. కాబట్టి మళ్ళీ చదవమ్మా. కడపటికి వచ్చిన గోల ఇదా? కడపటి రోజున. కాబట్టి నేను కూడా చేయగలిపేగా నీతో. కడపటి రోజున అంటే చివరి రోజులలో, అంతిమ దినాలలో, అంత్య దినాలలో, కాలము సంపూర్ణమైన రోజులలో, కడపటి రోజున అనేకులు ప్రభు ప్రభు నీ నామమున కదా మేము ప్రవచించినది, పిశాచాలు పారద్రోలితిమి, అద్భుతాలు అనేకము చేసితిమి అని నాతో చెప్పుదురు. అయితే వాళ్ళు ఏమంటారు చూడండి. అప్పుడు వారితో నేను, దుష్టులారా నా నుండి తొలగిపోండు, మిమ్ము ఎరుగనే. ఎందుకని? వీళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసా? 15వ వచనం అన్నమాట అక్కడ ఉంటది. నువ్వే చదవమ్మా. కపట ప్రవక్తలను గూర్చి లోపల క్రూరమైన తోడేళ్ళై ఉండి గొర్రెల చర్మము కప్పుకొని నీ యొద్దకు వస్తారు, వారి క్రియలను బట్టి మీరు వారిని తెలుసుకొందరు. దీని అర్థం ఏంటో తెలుసా? అబద్ధపు ప్రవక్తలు వస్తారు, సూచక క్రియలు చేస్తారు, దెయ్యాలు వదిలిస్తారు. కాబట్టి తొందరపడి వాళ్ళని మనము, చిన్న ఉదాహరణ చెబుతా వినండి. మోషే తన చేతుల్లో కర్ర కింద పడేగా కర్ర ఏమైంది? ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఫరో రాజు దగ్గర ఉన్న మాంత్రికులు కర్రల కింద పడేస్తే అయ్యేమైంది? అవి కూడా పాములుగా. మరి వీళ్ళకాడ అద్భుత శక్తి ఉంది, వీళ్ళ దగ్గర కూడా. మరి తేడా ఏంటి? అద్భుత శక్తి దగ్గర ఉన్నంత మాత్రాన వాళ్ళు నిజమైన క్రైస్తవులు అయితే మోషే కర్రం చేసింది, మిగిలిన పాములన్నిటినీ మింగేసింది. ఇక్కడ పాపమును ఏం మింగేసింది? పవిత్రత మింగేసింది. కాబట్టి దేవుని బిడ్డలారా, అద్భుతాలు చేసినంత మాత్రాన కాదు, సత్య సువార్త బోధించాలి, దేవుని వాక్యానుసారము బ్రతకాలి. భుజమ్మ బైబిల్ తీయమ్మ, భుజమ్మ పక్కామ వెనక్కి చూసింది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి దేవుని బిడ్డలారా, సో అద్భుత కార్యాలు చేసినంత మాత్రాన, దెయ్యాలు వదిలించినంత మాత్రాన వాళ్ళు కపట బోధకులు, కపట ప్రవక్తలు, వాళ్ళు క్రీస్తు ఎవరు విరోధులు. అందుకే చివరిగా ఒక వాక్యం చెప్పి నేను ముగిస్తా. కొరింథీయులకు రాసిన రెండో లేఖ 11వ అధ్యాయం 13వ వచనం.
కొరింథీయులకు రాసిన రెండో లేఖ, నెక్స్ట్ మౌనిక చదవమ్మా. కొరింథీయులకు రాసిన రెండో లేఖ 11వ అధ్యాయం 13వ వచనం. దొరకలేదా? గుడికి రావటం ఆలస్యం అయితే అంతే ఉంటుంది మరి, అన్ని మర్చిపోతాం. ఎన్ని సంవత్సరాలు అవుతుందో గుడికి రాక. ఆ వ్యక్తులు అసత్య అపోస్తులు, వారు మోసపూరిత అపోస్తులు, వారు తమ పనిని గూర్చి అసత్యాలాడుతారు. క్రీస్తు యొక్క నిజమైన అపోస్తుల వలె అగుటకు ఏం మారుతారట? వేషం మారుతారు. వీళ్ళందరూ ఏ క్రైస్తవులు? ఏ క్రైస్తవులు? అబద్ధపు క్రైస్తవులు. అంటే క్రీస్తు విరోధులు. కనుక దేవుని బిడ్డలారా, మరి నేను గురువు అయ్యి ఎన్ని సంవత్సరాలైనా నేను ముగ్గురు పోప్స్ని చూశాను. బెనెడిక్ట్ పోపు గారిని చూశాను, రెండో జాన్ పాల్ పోపు గారి టైంలో విన్నాను, ఫ్రాన్సిస్ పోపు గారిని చూశాను, ప్రస్తుతానికి 14వ సింహరాయలు పోపు గారు లియో 14th మనం చూస్తున్నాం. వాళ్ళు ఎవరు కూడా క్రీస్తుని వ్యతిరేకించినట్టుగా, తండ్రి కుమారుని వ్యతిరేకించినట్టుగా నేను వినల. ఇలాంటివి వస్తూ ఉంటాయి. మన విశ్వాసంలో మనం ఎలా ఉండాలి? స్థిరంగా, బలంగా ఉండాలి. కాబట్టి ఈ రోజున నిజమైన క్రైస్తవులకి అబద్ధపు క్రైస్తవులు గుర్తించడం చాలా కష్టం అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దేవుని వాక్యము మనలో ఉంటేనే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటేనే ఆ సత్యం ఏంటో మనకి తెలిసింది. అందుకే యేసుప్రభు ఏమంటారు? సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు ఆయన మీకు సంపూర్ణ సత్యము తెలియజేస్తాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే తండ్రి జ్ఞానాన్ని, కుమారుడి జ్ఞానాన్ని స్వీకరించి మన ముందు జరుగుతుంది సత్యమా అసత్యమా, సేవకులు అసత్యమా అసత్యమా, క్రీస్తు విరోధులా క్రీస్తు సహవాసులా తెలియాలంటే మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలని ప్రతి ఒక్కరూ ప్రార్థిద్దాం. కాబట్టి కథోలిక పోపు గారు క్రీస్తు విరోధ కాదా? కాదన్న వారు చప్పట్లు కొట్టండి. అయితే ఇప్పటి వరకు నేను చెప్పిన వాక్యం సొంతగా ఏది చెప్పలా. ఎక్కడి నుంచి తీపిచ్చా? యోహాను గారు చెప్పింది చూపించా, మత్తయి గారు చెప్పింది చూపించాను, పౌలు గారు చెప్పింది చూపించాను, పేతురు గారు చెప్పింది కూడా చూపించా. సొంతగా ఏది చెప్పలా. కాబట్టి క్రీస్తు విరోధి వచ్చాడులే కానీ ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడు అనేటువంటిది తన క్రియలను బట్టి మనం గుర్తిద్దాం. దేవుని బిడ్డలారా పవిత్రంగా జీవిద్దాం. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. అందరం లేచి నిలబడి విశ్వాస ప్రమాణం.